బలగం చిత్రం చేశాక మీడియం రేంజ్ హీరో కోసం దర్శకుడు వేణు చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాడు. బలగం చిత్రం సూపర్ సక్సెస్ అవడంతో వేణుతో రెండో సినిమా చేయడానికి ఖచ్చితంగా మీడియం రేంజ్ హీరో వస్తారని అనుకున్నారు. వేణు కూడా ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తాడు. ఎల్లమ్మ అంటూ కొత్త కాన్సెప్ట్తో హీరో నానితో రెండో చిత్రాన్ని లాక్ చేసుకున్నాడు. కానీ నాని ఎల్లమ్మ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో ఆ ప్లేస్లోకి హీరో నితిన్ వచ్చి చేరాడు. వేణు నితిన్ కాంబో త్వరలోనే పట్టాలెక్కేందుకు రెడీ అవుతుంది. అయితే ఈ చిత్రంలో హీరోయిన్ విషయంలో ఎవరూ పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేదు. తాజాగా ఎల్లమ్మ చిత్రం కోసం ఒక్క రేజే హీరోయిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా టాక్ మొదలైంది. ఆమె నేచురల్ బ్యూటీ సాయి పల్లవి. ఎల్లమ్మ చిత్రంలో కథానాయకి పాత్రకు చాలా ప్రాముఖ్యత ఉండటం, కథ కూడా నచ్చటంతో సాయి పల్లవి వేణు ఎల్లమ్మ ప్రాజెక్ట్ని ఓకే చేసినట్లుగా తెలుస్తుంది. తండేలు విడుదల తర్వాత సాయి పల్లవి నితిన్ జంటగా దిల్ రాజు నిర్మాణంలో ఈ చిత్రాన్ని వేణు సెట్స్ మీదకి తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తున్నాడట.